మ్మ్, ఏంటి మరి సంగతులు? ఈరోజు ఈ వీడియోలో special recipe Indian spicy omelette. కొంతమందికి స్పైసీ స్పైసీగా ఇష్టం, కొంతమందికి ఫ్రెంచ్ ఆమ్లెట్ ఇష్టం. ఫ్రెంచ్ ఆమ్లెట్లో మసాలాస్ ఉండవు. ఫ్రెంచ్ ఆమ్లెట్ అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఇండియన్ స్పైసీ ఆమ్లెట్ అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది. ఆమ్లెట్ అనేది బయట మనం కొంటే అలా ఉబ్బుతూ మెత్త మెత్తగా ఉంటుంది కదా, ఆ స్ట్రక్చర్ రావాలంటే ఆమ్లెట్ ఏ విధంగా వేయాలి, జస్ట్ ఒకే ఒక సీక్రెట్ ఉంటుంది. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. కుకింగ్ చేసేటప్పుడు, ఆమ్లెట్ వేసేటప్పుడు మీకు ఆ సీక్రెట్ అనేది చెప్పాను. సో మొత్తం చూడండి, వేసేయండి, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఉప్పు కారం ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. దీంతోపాటు బ్లాక్ పెప్పర్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే గనక కొంచెం చాట్ మసాలా, కొంచెం ధనియా జీరా పౌడర్, ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ పోయండి. వాటర్ ఎంత పోయాలంటే ఒక చిన్న గ్లాసులో జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ సరిపోతుంది. ఈ వాటర్ ఎందుకు పోస్తున్నామంటే ఆమ్లెట్ వేసిన తర్వాత మసాలాస్ అనేవి కలవవు అనమాట. అదే వాటర్ కొద్దిగా పోసి ఆ వాటర్లో మసాలా మొత్తం కలిపేసి మనం గనక ఆమ్లెట్ వేస్తే, ఈ ఆమ్లెట్ కలుపుతాం కదా, కలిపేటప్పుడు మసాలా మొత్తం కూడా ఆమ్లెట్లో బాగా కలిసిద్ది. వాటర్ పోయకుండా మీరు కలిపితే గనక గెడ్డలు గెడ్డలుగా అయిపోతుంది మసాలా. అక్కడక్కడ మీకు గెడ్డలు గెడ్డలుగా తగులుతుంది. అంటే మసాలా అనేది మొత్తం కలవకుండా గెడ్డలు గెడ్డలుగా ఉండిపోతుంది, అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకే కొంచెం వాటర్ పోసి ఆ వాటర్లో మసాలా కలిపి దాని తర్వాత ఈ ఆమ్లెట్ అనేది వేసుకోండి. ఓకే, ఇప్పుడు మసాలా మొత్తం కలిపేసాం, పక్కన పెట్టేశాను. వన్ స్పూన్ ఆయిల్, ఎక్కువ అక్కర్లేదు, హెల్త్కి మంచిది కాదు ఆయిల్ అనేది, బట్ ఉబ్బుతుంది. ఇక్కడే నేను మీకు సీక్రెట్ చెప్తాను. ఆమ్లెట్ వేసే పద్ధతి ఏంటంటే ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తరువాత ఆమ్లెట్ అనేది వేయండి. చూసారా, నాకు చుట్టుపక్కల మొత్తం కూడా ఉబ్బింది. ఇదే విధంగా ఆమ్లెట్ మొత్తం కూడా ఉబ్బుతుంది. అయితే ఇప్పుడు ఆమ్లెట్ వేసిన తర్వాత సెగ అనేది తగ్గించేయండి, సెగ ఎక్కువ ఉంచొద్దు. సెగ అనేది ఎక్కువ ఉంచి కూడా చేయొచ్చు, బట్ ఎక్కువ ఉంచితే ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట. జస్ట్ ఒక ఫార్టీ సెకండ్స్, ఫిఫ్టీ సెకండ్స్ ఇలా ఉంచి ఆమ్లెట్ అనేది తిప్పేయాలి. నేను తక్కువ సెగ పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే తక్కువ సెగ పెడితే బాగా కాలుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. లో సెగ మీద నేనైతే బాగా కుక్ అవనిచ్చాను. ఇప్పుడు తిప్పేసి రెండో వైపు కూడా ఒక్క నిమిషం పాటు లో సెగ మీద బాగా కుక్ అవనిద్దాం. అయిపోయిన తర్వాత ఇంకా అంతేనండి. నాకు ఇంకొంచెం ఎర్రగా అయితే నాకు ఇష్టం అన్నమాట. కొంచెం ఎర్రగా చేసుకుని తింటాం, నాకు చాలా ఇష్టం. ఇంకొక టూ మినిట్స్ ఇలాగే ఉంచుతాను. ఇంకొంచెం ఎర్రగా అయితే మనకి ఆమ్లెట్ కొంచెం కొంచెం అక్కడక్కడ క్రంచీ క్రంచీగా, అంటే కరకరమంటూ చాలా బాగుంటుంది. అంత రాదు, బట్ కొంచెం ఉంటుంది, ఆ క్రంచీనెస్ బాగుంటుంది అనమాట.
ఇంతే అండి, ఇక మన ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి రైస్లో కనుక తింటే అద్దరిపోతుంది. ఏంటి మరి ట్రై చేస్తారా? ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీలో ఎంతమందికి వెజ్ పిజ్జా ఇంట్లో ఉండి చేసుకునేటట్టు నేను లాస్ట్ వీడియోలో చేసి పెట్టాను, ఇక్కడ లాస్ట్లో అటాచ్ చేస్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఇంటికాడుండి ఈజీగా చేసుకోవచ్చు పిజ్జా అనేది, ఓవెన్ కూడా అక్కర్లేదు. డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తున్నాను, అక్కడి నుంచి చూసేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.